ఆయన భారతరత్న డెఫినెట్గా వస్తుంది, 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 వస్తుంది.
అదే ఇప్పుడు ఆయన అంటే బాలయ్య బాబు గారికి పద్మవిభూషణ్ అని అదొకటి న్యూస్. ఇప్పుడు నెక్స్ట్ చిరంజీవి గారికి భారతరత్న అన్న దాని మీదే చర్చలు సినిమా ఇండస్ట్రీలో చాలా వేడిగా వాడిగా జరుగుతున్నాయి.
అర్హత ఉంది, వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే భారతరత్న వయసు అయిన మా సచిన్ టెండూల్కర్ గారు కూడా భారతరత్న ఇచ్చారు కదా సార్.
చిన్న కుర్రాడు కదా భారత్ అంటే, youngest Bharat Ratna two hundred percent
Chiranjeevi గారికి టూ hundred percent వస్తున్నా, megastar Bharat Ratna వస్తుంది, తీసుకో.
అవును, ఈ మన తెలంగాణలో అవార్డుల గురించి అసలు మాట్లాడట్లేదు ఏంటి సినిమా?
చేస్తున్నారుగా, చేస్తున్నారు. బట్టి అన్న మొన్న నాలుగైదు మీటింగులు కూడా పెట్టాడు, చేస్తున్నారు.
గద్దర్ అవార్డ్సేనా?
గద్దర్ అవార్డ్స్ అని పెట్టారు.
ఓకే,
సార్ నా కొడుకులు మమ్మల్ని సరిగ్గా అంటలు కానీ చాలా మంచి గవర్నమెంట్ అన్న కాంగ్రెస్ గవర్నమెంట్. ఎవరికైనా యాక్సెస్ తలుపు తీసుకుని వెళ్ళొచ్చు అన్న. మీకు అర్థం కావట్లా, ఎవరి దగ్గర తలుపు తీసుకుని వెళ్ళొచ్చు.
కాంగ్రెస్ కల్చరే అది, కాంగ్రెస్ కల్చర్ అది. అవును
మీరు మరీ ఎక్కువ అందుబాటులో ఉంటే విలువ ఉందన్నట్టు మా మంత్రులు మా ముఖ్యమంత్రి అందుబాటులో ఎక్కువ ఉండటం వల్ల ఏమనుకో ఎవరు పడితే వాడు మాట్లాడుతున్నారు.
అవును
కానీ మా వాళ్ళు కూడా చిన్న చిన్న తప్పులు అదే ఆఫీసర్లను కంటిన్యూ చేసి వాళ్ళు చేసినట్టుగా దాని మీద మాకు ఉంటుంది. కానీ కాంగ్రెస్ బ్యూటీ ఎంత గొప్పదండి కాంగ్రెస్ పార్టీ.
అవును, దానిలో డౌట్ ఏం లేదు. హైలీ డెమోక్రటిక్ పార్టీ కదా కాంగ్రెస్ అంటే, రాచరిక వ్యవస్థ కాదు కదా కాంగ్రెస్.
మీరు ఏందండి, ఎవరినైనా కాదు ఎవరినైనా అద్భుతంగా చేస్తే ఒకటితో. ఇప్పుడు ఒకటి చెప్తున్నా సార్, వేరే రాష్ట్రాల దగ్గర ఎక్కడన్నా వేరే పంది పట్ల ముఖ్యమంత్రి కూర్చుంటే పక్కన మంత్రులందరూ ఇట్లా నుంచొని దూరం దూరం నుంచొని ఉంటారు.
అవును,
మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అంటే పక్కన మంత్రులందరూ సమకాలికులు, కొలీగ్స్.
అదే ఆ ఫ్యూడలిజం లేదు,
హెడ్ హెడ్ మాస్టర్కి మాస్టర్కి తేడా ఏముంటుంది? ఒక వాళ్ళు పిల్లల వాళ్ళు పిల్లల క్లాసులు చెప్పాలి, వీళ్ళు చెప్పాలి.
ఏం లేదు, ఏం లేదు. ఒక అను చెప్పాలి.
హెడ్ మాస్టర్కి అంత బ్యూటీ కాంగ్రెస్ పార్టీ.
నన్ను దానిలో డౌట్ లేదు.
మీరు కాంగ్రెస్ పార్టీని ఊరికే కాంగ్రెస్ పార్టీ అది ఇది అంటే నాకు అనిపిస్తుంది, ఏమో ఏంద్రా కాంగ్రెస్ పార్టీని అంటారా అనుకుంటాను నేను.
అదే అంటే ఏం లేదు, ఈ పదేళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వం దాని తాలూకు ఇంపాక్ట్, దాని తాలూకు ప్రభావం,
దా అది ఆ ఇంపాక్ట్ వీళ్ళు ఇచ్చిన దాన్ని కూడా మా వాళ్ళు కరెక్ట్గా వాడాలి, జనంలోకి పంపించాలి, జనంలోకి ఎక్స్పోజ్ చేయాలి. ఒరే నాయన గతంలో ఇది, ఇప్పుడు ఇది, మీరు ఆలోచించుకోండి. పదవులు రాంగాలు ఇంట్లోకి వెళ్ళి కూర్చొని నాకు పదవి వచ్చింది కదంటే కాదు. పద పదవి వచ్చిన ప్రతి ఒక్కడికి పదవి అనేది అలంకారం కాకూడదు. ఏకే ఫార్టీ సెవెన్ గన్నిస్తే సైనికుడు ఎట్లా ఉండాలో అవకాశాన్ని గన్తో టక్ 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 కాల్చి చేస్తుండాలి.
ఒక అవకాశాన్ని వాడుకోవాలి వాడు.
శత్రు శేషాన్ని నాశనం చేయటమే పదవ.
కరెక్ట్ కరెక్ట్.
శత్రుశేషాన్ని నాశనం చేయకుండా పదవి రాగాలు ఇంట్లో పడుకుంటే ఎట్లన్నా?
కాదు, యుద్ధం చేయడానికి అది ఒక ఆయుధం.
అయ్యా ఏదో ఆయుధానికి మీకు ఇచ్చిన లైసెన్స్ అది.
ఎగ్జాక్ట్,
ఏకే ఫార్టీ సెవెన్ మీ చేతిలో పెట్టారు. ఏకే ఫార్టీ సెవెన్ చేతిలో ఉన్నప్పుడు ఎందుకు ఊరికే తుడుచుకొని పెట్టుకోవడానికి కాదు, ఏకే ఫార్టీ సెవెన్తో శత్రువులను కాల్చేయమని చెప్తున్నారు.
కరెక్ట్.
ఆ కాల్చండి మీరు.
కాదండి, కాదు కాదు, మీరు నేను ఇప్పుడు మీ ఇందాక మీ రూమ్లో చూశాను, అన్ని పుస్తకాలు, ఒక లైబ్రరీ లాగా. మీరు బుక్స్ చదువుతారా?
నాకు ఇష్టమైంది అదే అన్న.
అవునా?
నేను ఏ రోజు నాలుగైదు పేజీలను ఏదో ఒక బుక్ చదువుకుంటాను, నాకు ఇష్టం.
అదే మీ అంతే మీ మాటకారితనం అంతా.
మాటకారితనం కదా నా బుక్ చదివితే ఏదో వాస్తు చరిత్ర అన్న గొప్పదే నాగేంద్ర అన్న. పెద్ద పెద్ద వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు అన్న, వాళ్ళు రాసిన ప్రతి వరడు మనం ఎప్పటికి అప్డేట్ కావాలన్నా. మన చిన్నప్పుడు చిన్నప్పుడు మనకు హైదరాబాద్ వచ్చిన కొత్తల్లో టెలిఫోన్ ఫోన్ వచ్చిన కొత్తలో నోకియా అని ఒక ఫోన్ ఉండేది.
అవును, ఎస్ ఎస్ గుర్తుంది.
నోకియా. ఎందుకు లేదు ఇప్పుడు ఆ ఫోను? ఆ ఫోన్ ఎందుకు లేదండి ఇప్పుడు?
ఎన్నో మారిపోయి వెర్షన్స్ ఎన్నో మారిపోయి
కదా కదా. యాపిల్ ఫోన్ ఇప్పుడు పదహారో వెర్షన్.
అవును,
ఆ యాపిల్ ఫోన్ రాగాలే అక్టోబర్లో వస్తుంది, సెప్టెంబర్లో అక్టోబర్లో ఒక వన్ మంత్ నుంచి నాకు ఫోన్ కావాలని ఎందుకు యాంగ్జైటీగా ఉంటాం? అప్డేట్ చేస్తాడు.
అప్డేట్ చేస్తాడు.
మనం కూడా అప్డేట్ కావాలన్నా మనం యాపిల్ ఫోన్ ఒక ఫోన్ అప్డేట్ అయితేనే దానికి అంత పిచ్చి. మనిషి అప్డేట్ కాకపోతే ఎవడు పట్టించుకుంటాడన్నా?
మనిషి అమ్మో ఈ మెకానిజం.
నాకు మేము ఇరవై ఏళ్ల ముందు నోకియా ఫోన్ ఇట్లా కొనుక్కున్నామండి, చాలా సెంటిమెంట్ అండి. ఆ ఫోన్ రాగానే నాకు బ్లాక్ బాస్టర్ వచ్చిందండి, ఆ ఫోనే వాడతానే అండి అంటే కుదరదు.
ఓకే,
ప్రతి మనిషి, ప్రతి హీరో, ప్రతి డైరెక్టరు, ప్రతి నిర్మాత అప్డేట్ కావాలి. చిరంజీవి గారు మేము వచ్చిన కొత్తల్లో మేము వచ్చిన కొత్తలో ఎవరో పెద్ద పెద్ద వాళ్ళు బీరం మస్తాన్ రావు వాళ్ళు వీళ్ళు డైరెక్షన్ చేశారు.
అవును,
ఆ రోజు అప్పట్లో ఖైదీకి కోదండరామరెడ్డి గారు నాకు బ్లాక్ బాస్టర్ ఇచ్చాడు. కోదండరామరెడ్డి గారికి ఇప్పుడు ఇవ్వాలంటే కుదరదు. ఈరోజు ఎవడు ఆయన సమాజానికి కావాలని బ్లాక్ బాస్టర్, తెలుగు ఇండస్ట్రీకి కావాలని బ్లాక్ బాస్టర్, తెలుగు ప్రజలకు కావాలని బ్లాక్ బాస్టర్. ఒక బ్లాక్ బాస్టర్ ఇస్తే కొన్ని వందల వేల కుటుంబాలు హ్యాపీగా ఉండటానికి కావాలి బ్లాక్ బాస్టర్.
అవును,
అందుకని దాని కరెక్ట్ వెపన్ అప్డేట్ అయిన వస్తువుని తీసుకురావాలి. ట్యాబ్లెట్ కొన్నప్పుడు చాలా వాల్యుబుల్ ఏనన్నా, ఎక్స్పైర్ అయిపోయినాక ఆ ట్యాబ్లెట్ వాల్యూ విషం అవుద్ది.
కదా మరి.
విషాన్ని వేసుకుంటాం, అయ్యో మేము డబ్బులు పెట్టుకున్నాం, ఎక్స్ మేము డబ్బులు పెట్టుకున్నాం, ఏదో పొరపాటును మర్చిపోయాం, ఎక్స్పైర్ అయిపోయినా మన దగ్గర పనిచేస్తలేని వేసుకుంటే ప్రాణం పోద్ది.
అందుకే కదా ఎక్స్పైరీ డేట్ పెడతా ప్రాణం పోతుంది.
అట్లాగే అప్డేట్ కాని వాళ్ళు, అప్డేట్ డేంజర్ కాని వాళ్ళు డేంజరస్ అంతేగా, వాస్తవం కదా.
డేంజరస్, అప్డేట్ కాని వాళ్ళు డేంజరస్. ఫెంటాస్టిక్.
అప్డేట్ డైరెక్ట్ ఇప్పుడు ఎవడైనా కసితో ఉన్నాడితో పని చేయాలన్నా, రిలాక్స్ అయినడితో పని చేస్తే ఎందుకు చేయాలి?
అవును, అవును, అవును. రిలాక్స్ అయ్యేది ఏం చేస్తావు అసలు? రిలాక్స్ అయ్యేది
నాకు బ్లాక్ బాస్టర్ నా చేతిలో ఉందండి, నేను బ్లాక్ బాస్టర్ నేను చెప్పింది జరగాలి, నేను మనం చెప్పింది జరగాలనుకున్న వాడికి బ్లాక్ బాస్టర్ వస్తుంది. నేను చెప్పుకునే నేను చెప్పింది జరగాలని బ్లాక్ బాస్టర్ ఒకటి వచ్చినా రెండోది రాదు. నేను చెప్పింది జరగాలి, మనం చెప్పిందే జరగాలి. నేను చెప్పిందే జరగాలి అని సినిమాలు తీసిన వాళ్ళు చాలామంది అధపాతాళం గెలిపోయారు. నేను చెప్పిందే జరగాలనుకున్న వాళ్ళు రాజ్యాలు కోల్పోయారు. నేను చెప్పిందే జరగాలనుకున్న వాళ్ళు ఆస్తులన్నీ కోల్పోయారు. మనందరం కలిసి చేయాలనుకున్న వాళ్ళు ఈరోజు కూడా నెంబర్ వన్ ఉన్నారు. ఉదాహరణ అదానీ కంపెనీ కానీ, అంబానీ కంపెనీ కానీ, ఏదైనా కానీ టీం వర్క్, టీమ్ టీం వర్క్ అనేది గొప్పదన్నా.
నేను చెప్పిందే ఎస్
నేను ఒక్కడు చెప్పింది జరగాలి, ఏ మీరందరూ చేయండి అంటే ఒకటేనన్న జీవితంలో. సింహాలన్నీ ఉన్నాయన్న, ఓ పక్క అన్ని గాడిదలు ఉన్నాయన్న, రెండు ఫైటింగ్ పెట్టాం, ఇట్లా పెట్టాం, ఎవరు గెలుస్తారా? నిజం చెప్పు, నిజం చెప్పు కదా.
సింహాలు
ఈ సింహాల టీంలో ఈ గాడిదని తీసుకొచ్చి ఒకటిని కెప్టెన్గా పెట్టి, ఈ గాడిదల టీంకి తీసుకొచ్చి సింహాన్ని పెట్టి పోటీ చెప్పి నడిపించేవాడు ఒక దమ్మున దమ్మున్నాడై ఉండాలి, నడిపించేవాడు దమ్మున్నాడై ఉండాలి.
Correct correct.
సింహాలందరికీ వాడు కెప్టెన్, గా సింహాలన్నీ ఉంటాయి. గాడిద ఏ మీరు అందరూ వెనక్కి తిరగండి నన్ను సింహాలన్నీ వెనక్కి తిరుగుతాయి. ఈ సింహం మీరు అన్నీ వెనకాల ఏం చేసాం మరి అంతే.
గాడిదలన్నింటినీ పరిగెట్టేస్తుంది.
అది గుర్తుపెట్టుకో. అంటే నడిపించే నాయకుడు, శాసించేవాడు, hero వాడు, అది ఉండాలి.
That matters, that matters. ఎస్, hundred percent.
వాస్తవా కాదు అది?
ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్లోకి వచ్చినప్పుడు ఆయన ఏ విధంగా లీడ్ చేశారు, ఏ విధంగా స్ట్రాంగ్
నడిపించే కెప్టెన్, నడిపించే ఇప్పుడు సినిమా హీరో అనేవాడు వ్యాపారం, ఆయన కరెక్ట్గా ఉండాలి.
అవును
ఎంతమంది పక్కన ఏమున్నా కానీ లైఫ్ లాగా వెళ్ళిపోతాడు కదన్నా.
అవును, హండ్రెడ్ పర్సెంట్ లాక్కెళ్తారు.
అంతే. నువ్వు అద్భుతం, the best ఒక డైరెక్టర్, the peak director ఒకరిని పెట్టి, ఒక అద్భుతమైన ఫైట్ మాస్టర్ని పెట్టి, అద్భుతం అసలు ఇండియాలో వరల్డ్లో the best graphic వాడిని పెట్టి, the best dance మాస్టర్ని పెట్టి, అద్భుతమైన టీంని పెట్టి, పేర్లు ఎందుకులే, ఒకరిని హీరోగా పెట్టి సినిమా తీసి ఆడిద్దా?
కాదండి, మీరు కూడా మొహమాట పడితే ఇంక మీడియాలోని ఎలాగండి, నాకు అర్థం కావట్లేదు.
మొహమాటం కాదన్న, కాదు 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 మొహమాటం బాధపడకూడదా?
అదేలే అదేలే అదే అంటే సెటప్ని బట్టి హీరో, అదే సెటప్ని బట్టి హీరో.
బాధ ఉండాలి. అదే హీరో హీరో దమ్మున్నాన్ని పెట్టి అందరు కొత్త పెట్టి బ్లాక్ బస్టర్ కొట్టచ్చు,
అవును, కొట్టచ్చు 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 హండ్రెడ్ పర్సెంట్.
అంతే కదన్నా. ఏముంది ఎప్పుడు
మీరు చెప్పినవన్నీ నేను చెప్పాను కదా, ఎప్పుడు మీరు నేను ఫోన్లో మాట్లాడినా ఇదే మాట అంటాను. మీరు మాట్లాడే మాటలన్నీ అక్షర సత్యాలు, ఆణిముత్యాలు.
ఊరికే ఇప్పుడు
నాకు వాటికి రూట్ దొరికింది. అంటే ఈయన నార్మల్గా ఎవరి దగ్గరికైనా ఏదైనా ఫిలాసఫర్ దగ్గరికి, ఒక ఆధ్యాత్మిక గురువు దగ్గరికి వెళ్తుంటాడా, లేకపోతే ఇతనే
ఆత్మ దగ్గర గురువు ఫిలాసఫర్ దగ్గరికి వెళ్ళే టైం నాకు ఉండదన్నా.
అదే అన్న ఇంత బాగా ఒడుపుగా ఎలా మాట్లాడు. నాకు మార్నింగ్ ఇవాళ సమాధానం దొరికింది. ఆ గది నిండా పుస్తకాలే.
అన్న
నేను మా వాళ్ళకి చెప్పా, షూట్ చేయండి అవన్నీ చూపిద్దాం ప్రపంచానికి అని చెప్పి.
అది కాదు
ఎందుకంటే లేకపోతే నాలెడ్జ్ అన్నది అది ఊరికే ఏదో అడవిలో చెట్టులా పెరిగేది కాదు నాలెడ్జ్ అన్నది. దానికి చిన్న పెంపకం, దానికి ఒక చిన్న నారు నీరు ఉంటేనే నాలెడ్జ్ పెరుగుతూ ఉంటుంది. దాంట్లో ఉండే ఒక పరిమళం
మాట తీరు ఏముందన్న ఇక్కడ, మాట జనాన్ని అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉంటుందన్న. తెలిసి తెలియకుండా నన్ను మాట్లాడటం చాలా ఈజీ అని చెప్పే కానీ చాలా ఈజీ చెప్పే కదా.
చాలా ఈజీ. ఇందాక మొదటే చెప్పారు కదా మీరు, మాట అనడం ఏముంది,
ఈ ఊరికే మాట నువ్వు తెలిసి వాడితో సమాసం చేసి, వాడితో ఫ్రెండ్షిప్ చేసి, వాడితో దగ్గర ఇంటరాక్ట్ అయ్యి వాడి వాడి వల్ల నువ్వు నష్టపోయి మాట్లాడటం వేరు. ఎవరో పలానాడు పలానాడు ఎక్కడో ఉన్నాడు ఆడమ్మా అంటే తప్పు కదా.
మీ మీ విషయంలోనే జరిగింది అది. ఒక ఆఫీస్లో మీ గురించి టాపిక్ వచ్చినప్పుడు
ఇవన్నీ అన్నా ఇవాళ రేవంత్ రెడ్డి గారి గురించి వంద మంది మాట్లాడుకుంటారు, pawan kalyan గురించి లక్ష మంది మాట్లాడుకుంటారు, చంద్రబాబు గురించి ముమ్మడి మాట్లాడుకుంటారు.
అవును, లక్ష మంది రెండు కోటి మందికి మాట్లాడు.
అవన్నీ మనం ఎక్కడ పట్టించుకుంటాం?
కానీ ఇంకొక ముఖ్య విషయం అండి, మీరు ఈ రోజున అసలు మామూలుగా ఒక చిన్నపాటి నటుడుగా సినిమా ఇండస్ట్రీలోకి వచ్చి అసలు అందరికీ కళ్ళు తిరిగే రేంజ్లో pawan kalyan ప్రొడ్యూసర్ అయిపోయి బ్యాక్ టు బ్యాక్ ఆయనతో తీసి, వెంటనే జూనియర్ ఎన్టీఆర్తో తీసి, ఓ పక్కన నటుడు, ఓ పక్కన నిర్మాతగా ఒక స్థాయికి. bandla ganesh అంటే తెలియని తెలుగువాడు ఎవడైనా ఉన్నాడా? హిందీ వాడు ఎవడైనా రాష్ట్రాల్లో ఉంటే నాకు తెలియదు, కానీ తెలుగువాడు ఎవడైనా ఉన్నాడా bandla ganesh అంటే తెలియని వాడు ఎవడైనా?
లేడన్న.
అంత పాపులారిటీ అన్నది అసలు ఈ ప్రయాణం ఇది ఎలా సాధించారు? అసలు మీ వెనకాతలు ఉన్న విజయ రహస్యం ఏంటంటే ఒక్క మాట చెప్పండి నాకు.
ఈ నేను I'm a failure man, మళ్ళా చెప్తున్నా. నేను మీరు అనుకున్నట్టు సక్సెస్ఫుల్ మనిషిని కాదు. నేను ఫెయిల్.
ఏ ఏ విషయంలో ఫెయిల్యూర్ అండి మీరు?
అరే నేను నాకున్న తెలివికి, నాకున్న లౌక్యానికి, నాకున్న దానికి నేను ఎక్కడుండాలన్నా?
నేను ఎక్కడ ఉండాలి చెప్పు? నేను తెలివిగా పుట్టడమే నాది చేసుకున్న పాపమా? ఏం నాకున్న తెలివికి నాకున్న దానికి నాకున్న సినిమా మీద నాకున్న కమాండ్ ఎవడకు లేదన్నా, నాకు తెలుసు కదా. ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ గురించి నేను చెప్తా. నువ్వు సినిమా డబ్బు ఒక్కటే పెడితే సినిమా తీయటం కాదు కదన్నా. సినిమా అంటే ఏం చెప్పు, ఇరవై నాలుగు క్రాఫ్ట్ల గురించి టక్క టక్క చెప్పు. కథ స్త్రీ పెట్టిన దగ్గర నుంచి ఫస్ట్ కాపీ తీసేదాకా ఏ రోజు ఏమవుద్దో నేను చెప్పగలుగుతా.
అవును, మీకు నాలెడ్జ్ ఉంది, నో డౌట్, దానిలో డౌట్ లేదు. లేకపోతే pawan kalyan లాంటి హీరో ఎందుకు డేట్లు ఇస్తారండి?
ఏ ఏ ఏ చిన్న ఏ చిన్న ట్రాక్లో ఏ మిక్సింగ్లో మిస్ అయినా, ఏ ఎఫెక్ట్ మిస్ అయినా, ఏ డబ్బింగ్ వాయిస్లో వచ్చినా, ఏ సెట్లో బాగోపోయినా, ఏ కాస్ట్యూమ్ బాగోపోయినా, ఏ మేకప్లో ఎక్కడున్నా, ఏ చిన్న పొరపాటు జరిగినా సినిమా మీద ఇంపాక్ట్ ఉంటుంది.
ఏది పాడైనా ఏది పాడైనా హండ్రెడ్ పర్సెంట్ చాలా దుష్ప్రభావం చూపిస్తుంది సినిమా మీద.
ఒక అద్భుతంగా రాజమౌళి గారి సినిమాలో సీజీ అద్భుతంగా ఉంటుంది, వేరే సినిమాలు అప్ టు మార్క్ ఎందుకు ఉండలేదు, చేసిన వాళ్ళే చేస్తున్నారంటే కమాండ్ ఉండాలి, దాని మీద పట్టు ఉండాలి,
కానీ ఎక్కడ వాళ్ళే ఆల్మోస్ట్ ఆ కమాండ్, ఆ టైము, కాన్సన్ట్రేషను. ఈ ఇప్పుడు ఎక్కడ మీరు అసలు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినంత వరకు గాడి తప్పారండి?
నేనేం గాడి తప్పలా, సినిమా గ్యాప్ ఏంటంటే గ్యాప్ గ్యాప్ ఇద్దామని టెంపర్ తర్వాత అనుకున్నాను, ఎందుకో అది మనకి అయింది.
గాడి తప్పడం ఇన్ the sense.
సినిమా అన్నా, సినిమా అనేది నా మదర్ అన్న, మా అమ్మకి నేను దూరం అవటం అవుద్దా?
అవును,
ఎట్లా అవుద్ది చెప్పు?
మీరు నోరు మూయించేస్తారు చాలా సులభంగా.
ఎట్లా అవుద్ది చెప్పు? మా అమ్మకి నాకు సంబంధం లేదు అంటే కుదురుద్దా?
కుదరదు.
అమ్మ అమ్మే, సినిమా సినిమానే. ఇవన్నీ కదా ఈ చిన్నమ్మలు పిన్నమ్మలు ఇవన్నీ ఉంటారు పోతారు వీళ్ళందరూ. <laughs> మదరే కదా, తొమ్మిది నెలలు కన్నా కన్న తల్లి తల్లే కదన్నా.
<laughs> చాలా చాలా గొప్ప. అంటే it is a me interview చూసిన వాళ్ళకి కూడా
నాకు ఇష్టం సినిమా తీయటం ఇష్టం, సినిమా రంగంలో ఉంటే ఇష్టం.
ఎప్పటి నుంచి
నేను నాకు రంగం నేను వచ్చింది అన్న నిజంగా చెప్తున్నా, నేను సినిమా రంగంలో ఏ ఎవరిని పొగడయ్యే మెహర్బానీ కోసం కాదు. నాకు చిరంజీవి, నేను సినిమా కేవలం నేను నిజంగా చెప్తున్నా, నేను సినిమా రంగం వచ్చిందే చిరంజీవి గారిని చూడటానికన్నా. నేను హైదరాబాద్ వచ్చి మా చిరంజీవి చూడొచ్చు హైదరాబాద్ వెళ్తే అన్న ఫీలింగ్తో షాద్నగర్ నుంచి వచ్చాను.
అవును నాకు తెలుసు, నాకు అది నాకు తెలుసు, అది నాకు తెలుసు, అది నాకు తెలుసు.
వంద కదా వంద సార్లు అని ఉంటా నేను ఆయన చూడటానికి.
ఎస్,
ఆయన చూడొచ్చా, ఆయన చూడొచ్చా, ఆయన ఎంత గొప్పోడంటే అన్న, మాస్టర్ షూటింగ్ ఇది గుర్తుపెట్టుకో.
తెలుసు. అన్నపూర్ణ స్టూడియోలో సెట్.
మాస్టర్ షూటింగ్లో ఎక్కడ శ్రీశైలం డ్యామ్ మీద షూటింగ్ చేసాం. సాంగ్ అయిపోయింది. అయిపోయినాక ఆయన క్యారివ్యాన్లో ఆయనకు ఒక బస్సు ఉండేది, బస్సు ఎక్కించుకున్నారు.
అవును, ఆయనే మొట్టమొదటి ఉన్న క్యారీవ్యాన్ ఉన్నది ఆయనకే,
ఏ ఆయన హైదరా ఇండస్ట్రీ తెలుగు ఇండస్ట్రీకి స్టైల్ తీసుకొచ్చింది ఆయన అన్న.
ఆయనే.
ఏ అమ్మ ఎవడు ఏదో మాట్లాడతారు కానీ
ఇప్పుడు అందరిదే అందరూ క్యారీవ్యాన్లు అంటున్నారు కానీ
స్టైల్ చిర ఇట్లా ఉండొచ్చు. అప్డేట్ యాపిల్ యాపిల్ ఫోను ఏంటో మెగాస్టార్ అది.
ఎప్పటికప్పుడు అప్డేట్ అయిపోతుంటుంది, ఆటో అప్డేట్ అది.
యాపిల్ ఫోన్ ఏందో మెగాస్టార్ అది, చిరంజీవి గారు అది.
పర్ఫెక్ట్ పర్ఫెక్ట్.
ఆయన కారెక్కాం ఎక్కించుకున్నాడు. అప్పుడు చిరంజీవి గారితో గడపటం అంటే ఏంటప్పుడు అంత బాగుండేవాడు ఆ షూటింగ్ టైంలో. కారు ఎక్కితే ఆయన అంత గొప్పవాడంటే పాపం చచ్చిపోయి ఎక్కడున్నాడు. నేను, వేణుమాధవ్, ఉత్తేజ్, తిరుపతి ప్రకాష్, నలుగురివి, శివాజీ ఐదుగురు ఉన్నాం.
శివాజీ కూడా
అసలు మాట్లాడుకుంటూ వస్తుంటే ఆయన మాతో పిల్లాడైపోతాడు కదా, ఆయన అప్పుడు ఇంటికి పిలిచి ఆయన అట్లా బాగుండేవాడు కదా. పిలుస్తుంటే పాపం శివాజీ వాడు గుర్తుందో లేదో నాకు తెలియదు. అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం మేము పర్వాలే వినోదం యాక్ట్ చేసాం కొంచెం. నేను ఎప్పుడూ నాకు నాకు భగవంతుడి వల్ల నేను మంచి హ్యాపీ, నాకు ఏ విధమైన ఆర్థిక ఇబ్బందులు నాకు ఉండేవి కాదు, ఉండవు కూడా. నాకు నాకు అంత ప్లానింగ్ ఉంటుంది నాకు. ఉంటే వీడు చెప్తే గబక్కన లేచి ఆ క్యారివ్యాన్లో ఆ బస్సులో పైన ఒకటి ఓ డాష్ బోర్డ్ లాంటి దాన్ని తీసి ఒక చిన్న బ్యాగ్లో తీసి ఓ పదివేలు ఎంత డబ్బులు ఎంత ఉన్నాయన్న, ఎంత ఇరవై ఐదేళ్ల కిందట
ఎప్పుడు ఇరవై ఐదు కన్నా ఎక్కువ
ఎక్కువ అనుకుంటా. మాస్టర్ గారు తీసి ఆ కట్ట ఆడికి ఇచ్చి ఉంచుకొని ఇచ్చాడు.
ఎవరికి? శివాజీకి?
శివాజీకి, చిరంజీవి గారు. మా నాకైతే అన్న అసలు నేను మనిషేనా ఈయనమ్మ దేవుడా అంటే ఏంటన్నా ఒక నిమిషంలో అన్నీ ఉంచుకోరా, ఉంచుకో శివ ఉంచుకో అని జేబులో పెట్టాడా.
గ్రేట్ నిజంగా. I know lot many
మరి వీళ్ళమ్మ ఊరకే పెద్ద ప్లానింగ్ ప్లానింగ్ చేస్తే ప్రాజెక్ట్ కట్టొచ్చు అన్న, బ్లాక్ బస్టర్ కొట్టలేమన్నా.
అబ్బా,
కాదన్నా, ప్లానింగ్ చేస్తే ప్రాజెక్ట్ కట్టొచ్చు, మంచి విల్లాస్ కట్టొచ్చు. ప్రా ప్లానింగ్ లేసి మాస్టర్ ప్లాన్ వేస్తే ప్రాజెక్ట్ కట్టొచ్చు, పొలం కొనొచ్చు, కానీ బ్లాక్ బస్టర్ ఎట్ట కొడతా కొట్టా ఉన్నా అంతేగాని అది అది చిరంజీవి గారు.
బిల్డింగ్ కట్టొచ్చు
అందుకని
So nice of you Ganesh Babu మీరు ఈ టైంలో అంటే మీకున్న గొడవలు హడావుళ్ళ మధ్యలో మా హిట్ టీవీకి ఇంటర్వ్యూ ఇచ్చి,
bye అన్న, thank you. నేను హిట్ టీవీకి ఇలా నాగేంద్రానికి ఇచ్చా. మళ్ళీ నేను నేను అదే మళ్ళీ రేపు నన్ను వంద మంది అడిగినా నీకు ఎందుకు ఇవ్వాలంటే నీకు నేను అప్పున్నా, నీకు ఎప్పుడో మాట ఆ అన్నకు మాట ఇచ్చాను, పాపం బాగోదు పెద్ద మనిషి, ఎందుకంటే మీరంటే నాకు చాలా గౌరవం అన్న. నువ్వు నిన్ను జనం నిన్ను ఎందుకో అంటే కొందరికి కొన్ని ఉంటాయి అన్న, మనకి నన్ను కూడా వంద మంది ఏ ఆడు అంటారు. ఆడికి ఏం తెలుసు అన్న, ఎల్కే గాడికి వాడికి ఏం తెలుసు నా గురించి, నా నైజం ఏం తెలుసు, నా క్యారెక్టర్ ఏం తెలుసు, నన్ను అనేవాడికి అర్హత ఉండాలిగా ఆడికి అర్హత ఉంది.
మరి.
అట్లాగే మిమ్మల్ని అనేవాడికి కూడా మీ గురించి ఏం తెలుసు, మీ చదువు ఏంది, మీ సంస్కారం ఏంది, మీ సభ్యత ఏంది, what is Nagendra Babu అనేది నాకు తెలుసు. కాబట్టి I respect you, I love you. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you so much.
Bye అండి. Thank you అన్నయ్య.
ఇది ఈ మాటల ప్రవాహం, ఈ మాటల పోగు, ఈ మాటల రథంతో ఎంతసేపు కూర్చున్నా మనకి టైం తెలియకుండా ముందుకు వెళ్ళిపోతుంది. బట్ ఆయనకున్న ఈ బిజీ షెడ్యూల్లో కూడా ఈ మాత్రం టైం ఇచ్చి మనతో టైం గడిపి అభిప్రాయాలు, అనుభవాలు, అనేక రకమైన ఉద్దేశాలు, సమకాలీన పరిస్థితుల మీద, సినిమా మీద, తనకు నచ్చిన వ్యక్తుల మీద, అన్నిటి మీద చాలా అసలు బ్రహ్మాండంగా ఏమాత్రం అరమరికలు లేకుండా మాట్లాడే వ్యక్తి కాబట్టి ఆయన ఆయన కంటెంట్ ఎప్పుడూ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Watch and enjoy. Thank you very much.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.